హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ప్రతి సంవత్సరం కూడా ఒరిస్సా పూరీ క్షేత్రంలో జగన్నాథ స్వామి వారి రథయాత్ర జరుగుతూ ఉంటుంది కదా. ఆ క్షేత్రంలో జగన్నాథ స్వామి వారు అలాగే బలభద్రుడు సుభద్రతో కలిసి ఈ విధంగా పెద్ద పెద్ద కళ్ళు అలాగే పెద్ద పెద్ద చెవులతో ఇలా దర్శనం ఇవ్వడానికి ఒక అద్భుతమైన స్టోరీ అనేది ఉంది. దాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్ముడట ద్వారకలో ప్రతిరోజు కూడా బృందావనంలో జరిగినటువంటి విశేషాలన్నింటినీ కూడా నిద్రలో కలవరిస్తూ ఉండేవాడట. స్వామివారి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు కదా, వాళ్ళు రోజు కూడా ఈయన బృందావనాన్ని కలవరించడాన్ని చూసి రోహిణీమాత కూడా బృందావనంలో ఉంది కదా, అసలు ఈయన ఎందుకింత బృందావన వాసుల్ని గుర్తు చేసుకుంటున్నారు, రోహిణీమాతను అడిగి తెలుసుకోవాలని రోహిణీమాత దగ్గరకు వెళ్ళి, అమ్మా రోహిణి, నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావమ్మా, శ్రీకృష్ణ భగవానుడు బృందావనంలో చేసిన లీలలన్నీ చూసావు కదా, ఆ లీలలను మాకు కూడా చెప్పి మమ్ము తరింపచెయ్యి అని అడిగారట. అప్పుడు రోహిణీదేవి ఏం చెప్పిందో తెలుసా? సరే చెప్తాను, కానీ బృందావన లీలలను శ్రీకృష్ణుడు కానీ బలరాముడు కానీ వినకూడదు. వాళ్ళు కానీ విన్నారనుకోండి, మిమ్మల్ని అందరినీ వదిలేసి మళ్ళీ బృందావనం వెళ్ళాలని వాళ్ళకి అనిపిస్తుంది, వెళ్ళిపోతారు, తర్వాత మీ ఇష్టం. అందుకే వాళ్ళు వినకుండా గది బయట ఎవరైనా కాపలా ఉండాలి అందట. అయితే సుభద్రమ్మ నేను కాపలా ఉంటాను అని చెప్పి తలుపు దగ్గర కాపలా ఉందట సుభద్రమ్మ. లోపల స్వామివారి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు, అలాగే దేవకీమాత, రోహిణీమాత చెప్పేటువంటి బృందావన లీలలను వింటూ ఉన్నారట. అప్పుడు గది బయట కాపలా ఉన్న సుభద్రమ్మ ఏం చేసిందో తెలుసా? మా అన్నగారి బృందావన విశేషాలను నేను కూడా వినుకుంటూ కాపలా కాస్తాను అని తలుపుకు తన చెవిని ఆనించి కృష్ణలీలలు వింటూ తన్మయత్వంలోకి వెళ్ళిపోయిందట. ఆశ్చర్యంతో ఆవిడ చెవులు కళ్ళు కూడా పెద్ద పెద్దగా అయిపోయాయట. అంత చేసుకుని మరీ ఆయన లీలలు వింటూ ఉందట. ఇంతలో బలరామకృష్ణులు వచ్చారు. వాళ్ళు వచ్చిన విషయం కూడా ఆమెకు తెలియలేదట. బలరామకృష్ణులు సుభద్రమ్మను చూసి ఆశ్చర్యపోయి, అసలు సుభద్ర ఏం వింటోంది, మనం కూడా తెలుసుకుందామని వాళ్ళిద్దరూ కూడా వారి వారి చెవులను తలుపుకు ఆనించి వినడం మొదలుపెట్టారట. వాళ్ళు కూడా ఆ బృందావనంలో జరిగిన వాళ్ళ యొక్క లీలలను విని ఆ లీలల్లో మునిగిపోయి ఆశ్చర్యంతో వాళ్ళిద్దరి యొక్క చెవులు కళ్ళు కూడా పెద్దగా అయిపోయాయట. ఇంతలో అటువైపుగా వెళుతున్న నారదుల వారు వీళ్ళు ముగ్గురిని చూసి వీళ్ళ యొక్క అద్భుతమైన స్వరూపాన్ని తిలకించి, ప్రభు జగన్నాథ, మీరు ముగ్గురూ కూడా ఈ రూపంలోనే కలియుగవాసులకు దర్శనమివ్వాలి అని కోరికను కోరుకున్నారట. అందుకే మనకు పూరీ క్షేత్రంలో జగన్నాథ స్వామి వారు అంటే ఆ కృష్ణ పరమాత్ముడు అలాగే ఆయన యొక్క అన్న బలరాముడు బలభద్రునిగా చెల్లెలు సుభద్రతో కలిసి భక్తులను అలరిస్తూ ఉన్నారు. మరి ఇక నారదుల వారు అడిగారు, స్వామి ఆవిర్భవిస్తానని చెప్పారు. మరి అసలు ఇక్కడ ఈ భూలోకంలో ఆవిర్భవించడానికి మరి ఒక లీలను చేయాలి కదా. ఆ లీల ఏం చేశారో తెలుసా? దాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రద్యుమ్న మహారాజు అని ఆయన ఉజ్జయిన్ని పాలిస్తూ ఉండేవారట. ఆయనకు శ్రీకృష్ణ భగవానుని దర్శించుకోవాలని, ఆయన సేవ చేసుకోవాలని ఎంతో కోరికగా ఉండేదట. ఇలా ఉండగా ఉత్కళలోని నీలాచల వైభవం అనేది తెలిసి అక్కడున్న నీలమాధవ స్వామి వారిని దర్శించుకోవాలని ఆశ కలిగిందట. ఉత్కళ అంటే ఇప్పటి ఒరిస్సా అనమాట. కానీ ఆ నీలాచల స్వామి వారిని అందరూ దర్శించుకోవడం కుదరదు. కేవలం ఆ స్వామిని శబరజాతికి చెందిన వారు మాత్రమే పూజించుకోగలరు. మరెవ్వరికీ కూడా ఆ స్వామిని చూడడం అనేదే కుదరదు. ఇలా ఉండగా మహారాజు గారు ఆయన మంత్రిగారైన విద్యాపతిని నీలమాధవుని ప్రదేశాన్ని తెలుసుకొని రమ్మని పంపించారట. ఆ ప్రదేశం అక్కడే ఎక్కడో ఉంది, ఖచ్చితంగా ఉంది అనేది ఈయనకు తెలుసు. కానీ ఎక్కడ ఉంది అనేది మాత్రం ఎవ్వరూ చూపించడం లేదట. అప్పుడు ఈయన ఏం చేశారు, ఈ శబరజాతికి చెందిన రాజు అని ఆయన ఉంటాడు కదా, విశ్వవసు అని, ఆయన యొక్క కూతురుని మోహించి ఈ మంత్రి విద్యాపతి వివాహం చేసుకుంటే ఆ నీలమాధవుని ఆలయం గురించి తెలుసుకోవచ్చని ఆలోచన చేసి ఆ రాజుగారి యొక్క కూతుర్ని విద్యాపతి వివాహం చేసుకున్నాడట. కొన్ని రోజుల తర్వాత ఈ విద్యాపతి విశ్వావసు దగ్గరకు వెళ్ళి, మామగారు నాకు ఒకే ఒక కోరిక ఉందండి, తీరుస్తారా అని అడిగాడట. సరే చెప్పండి తీరుస్తానన్నాడు విశ్వావసు. నాకు మీరందరూ కూడా ఆరాధించుకుంటూ ఉన్నారు కదా, ఆ నీలమాధవుని దర్శించుకోవాలని ఎంతో కోరికగా ఉందండి, నా కోరిక తీర్చండి అని అడిగాడట విద్యాపతి. మరి అల్లుడు కదా, తీర్చకపోతే బాగుండదు. సరే మాధవుని దర్శనం నీకు చేయిస్తాను, కానీ ఆ ప్రదేశానికి వెళ్ళే దారిని మాత్రం చూపించను, మీ కళ్లకు గంతలు కట్టి తీసుకెళ్తాను అని చెప్పి అలాగే తీసుకువెళ్ళారట. అద్భుతమైన అతి సుందరమైన ప్రదేశం, మహాద్భుతమైన స్వామిని దర్శనం చేసుకున్నాడట విద్యాపతి. ఆ విద్యాపతి స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏం చేశాడో తెలుసా అండి? ఒక సంచి నిండా ఆవాలను పోసుకొని ఆ ఆవాల మూటను మొలక కట్టుకున్నాడట. ఇకేమో ఆ సంచికి రంధ్రం చేశాడట. వీళ్ళు వెళ్ళిన దారంతా కూడా ఆ ఆవాలు పడి తర్వాత అవి మొలకెత్తాయట. తర్వాత ఒక్కడే ఒకరోజు వెళ్ళి చూస్తే చక్కగా ఈ ఆవాలన్నీ కూడా మొలకెత్తి దారి మొత్తం చూపిస్తూ ఉన్నాయట. ఇక అతను వెంటనే ఉజ్జయిన్లో ఉన్న ఇంద్రద్యుమ్న మహారాజు దగ్గరికి వెళ్ళి, రాజా నేను నీలమాధవుడున్న ప్రదేశాన్ని కనిపెట్టాను, రండి మీరు ఆ స్వామిని దర్శించుకుందరు గాని అని చెప్పగానే అందరూ కూడా నీలాచల పర్వతానికి బయలుదేరి వెళ్ళారట. వెళ్ళి చూశారట. కానీ స్వామి అక్కడ లేరట, అంతర్ధానమైపోయారట. అప్పుడు అందరూ కూడా అయ్యో ఎంత అపరాధం చేశాము, స్వామి మాయమైపోయారే అని ఎంతగానో దుఃఖించారు. వాళ్ళు ఆ విధంగా బాధపడడం చూసిన స్వామివారు రాజుగారికి స్వప్నంలో కనిపించి, ఈరోజు రాత్రి సముద్రంలో మూడు పెద్ద పెద్ద చెక్కలు కొట్టుకుని వస్తాయి, వాటిని విగ్రహాల్లాగా మార్పించండి అని చెప్పారట. అలాగే సముద్రంలో మూడు చెక్కలు రావడం చూసి వాటిని తీసుకొని వాటిని ఇప్పుడు ఎవరు చెక్కుతారు అని అనుకుంటూ ఉండగా విశ్వకర్మ ప్రభువు ఒక వృద్ధుని రూపంలో వచ్చి, రాజా, ఈ మూర్తులను నేను తయారు చేస్తాను, కానీ నా పని పూర్తయ్యి నేను బయటకు వచ్చేంత వరకు కూడా ఎవ్వరూ కూడా తలుపులు తీసి లోపలికి రాకూడదు అని కండిషన్ పెట్టి లోపలికి వెళ్ళి తలుపులు వేసేసుకున్నారట. రోజు విగ్రహాలను చెక్కుతున్నట్లుగా సౌండ్స్ అనేవి వస్తూ ఉన్నాయట. కానీ కొన్ని రోజుల తర్వాత ఎలాంటి సౌండ్స్ కూడా రాలేదట. మనిషి కూడా బయటకు రాలేదట. చాలా రోజులైపోయిందట. రాజుగారి భార్య, ప్రభు, ఆయనేమో అసలే వృద్ధుడు, ఇప్పటికే వెళ్ళి చాలా రోజులయ్యింది, చడీ చప్పుడు లేదు, ఆయనకి ఏమైనా అయ్యిందో ఏమో, ఒకసారి వెళ్ళి చూస్తే మంచిది అని చెప్పిందట. అప్పుడు రాజు, అవును అది కూడా నిజమే, చూద్దామని డోర్స్ తీసి చూడగానే ఆ వృద్ధుడు కనిపించలేదట. విగ్రహాలేమో సగం సగం పూర్తయి ఉన్నాయట. అప్పుడు వాళ్ళు, స్వామి, మేం మళ్ళీ ఎంతో అపరాధం చేశాము, మమ్మల్ని క్షమించండి అంటూ ఎంతో రోదించారట. అప్పుడు స్వామివారు స్వప్నం ద్వారా, నేను ఈ విధంగానే భక్తులకు దర్శనమివ్వాలని అనుకుంటూ ఉన్నాను, ఈ విగ్రహాలని అక్కడ ఉంచి పూజించండి అని స్వామి చెప్పారట. వీరు అలాగే స్వామిని ఎంతో అద్భుతంగా ఆరాధించుకుంటూ ఉన్నారట. ఒకానొకనాడు స్వామివారు వారి దంపతులిద్దరినీ కూడా ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగారట. అయితే వాళ్ళు, మాకు ఎలాంటి వరాలు వద్దు స్వామి అన్నారట ఆ రాజదంపతులు. లేదు లేదు, స్వయంగా నేనే అడుగుతున్నాను కదా, ఏదో ఒక వరం కోరుకోండి అని అడిగారట స్వామి. అయితే మాకు మూడు వరాలను ప్రసాదించండి స్వామి అని అడిగారట వారు. ఏం వరాలు కోరుకున్నారో తెలుసా అండి? స్వామిని ఏమడిగారటే, అయ్యా, నీ ఆలయం ఎప్పుడూ కూడా మూతపడకూడదు, నువ్వు ఎల్లప్పుడూ నిరంతరం భక్తులకు దర్శనమిస్తూనే ఉండాలి అని మొదటి వరాన్ని కోరుకున్నారట. అందుకే ఇక్కడ స్వామివారి అలంకరణ నైవేద్య సమయాల్లో కూడా స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఇక రెండవ కోరిక ఏంటో తెలుసా? అయ్యా, నీ చేతులు ఎప్పుడూ కూడా తడిగానే ఉండాలి, ఆరకూడదు, అంటే నువ్వు నిరంతరం నైవేద్యాన్ని స్వీకరిస్తూనే ఉండాలి అని కోరుకున్నారట. అందుకేనండి ఇక్కడ జగన్నాథునికి ప్రతిరోజు కూడా రెండు వేల మంది బ్రాహ్మణులు కొత్త కుండల్లో యాభై ఆరు రకాల వంటకాలని కట్టెల పోయిన త కట్టెల పొయ్యి పైన తయారు చేసి నివేదిస్తూ ఉంటారట. దీన్నే చెప్పనబోగని అంటారు. ఇక ఆ దంపతులు కోరుకున్నటువంటి మూడవ కోరిక ఏంటో తెలుసా అండి? ఇది ఎవ్వరూ కూడా ఊహించలేనిది. అదేంటో తెలుసా? వారు, అయ్యా, మాకు ఎప్పటికీ కూడా సంతానం కలగకూడదు అని కోరుకున్నారట. ఎందుకో తెలుసా? ఒకవేళ సంతానం ఉంటే అప్పుడు వాళ్ళందరూ వచ్చి ఇది మా నాన్నగారు కట్టిన గుడి, లేకపోతే మా తాతగారు కట్టిన గుడి అంటూ పెత్తనం చేస్తారు కదా.
స్వామికి స్వామి భక్తులకు మధ్య ఎవ్వరూ కూడా ఉండకూడదు అనే ఆలోచనతో వాళ్ళు సంతానమే కలగకూడదు మాకు స్వామి అని మూడో వరాన్ని కోరుకున్నారట. ఎంత గొప్ప మనస్సు కదా అండి వాళ్ళది. స్వామివారిని అసలు ఈ రథయాత్రలో ఎక్కడికి తీసుకువెళ్తారో తెలుసా అండి? ఇంద్రద్యుమ్న మహారాజు ఆయన ధర్మపత్ని అయిన గుండీచా వారి దగ్గరికే తీసుకెళ్తారట. మన శాస్త్రపరంగా చూసుకుంటే కూడా దీనికి ఒక స్టోరీ అనేది ఉందండి. బృందావన వాసులంతా కూడా అంటే గోపికలు, యశోదమ్మ, నందమహారాజు, రాధారాణి అందరూ కూడా శ్రీకృష్ణుని కలవడానికి కురుక్షేత్ర దగ్గరికి ఒకసారి గ్రహణ సమయంలో వెళ్ళారట. ఆ విధంగా వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా కృష్ణుణ్ణి చూసి, ఏంటి కృష్ణ ఈ కిరీటం ఏంటి, ఈ నగలేంటి, ఈ రథం ఏంటి, ఈ గుర్రాలేంటి, ఏనుగులేంటి, మా దగ్గర ఉన్నప్పుడైతే కన్నయ్య ఎంత ముద్దుగా ఉండేవాడు, చక్కగా నెమలి పింఛాన్ని ధరించి మంచి ముత్యాలహారాలు వేసుకొని చక్కగా ముద్దు ముద్దుగా ఉండేవాడు, ఇప్పుడేమో ఏంటో ఇలా అయిపోయాడు అని మనసులో అనుకుంటూ, కృష్ణ మాతో బృందావనానికి వచ్చే కృష్ణ అంటూ రథంలో ఎక్కించి తీసుకెళ్తున్నట్లుగా వాళ్ళు మనసులో భావన చేసుకున్నారట. అదే ఈనాడు మనకు జగన్నాథ రథయాత్రగా మారింది. దేవతలందరూ కూడా ఈ యాత్రలో పాల్గొంటారంట తెలుసా. మరి జగన్నాథ స్వామి వారు ఆవిర్భవించడానికి సంబంధించిన కథ అనేది మనం తెలుసుకున్నాం కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.